హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. మావోయిస్ట్ పార్టీ కీలకమైనటువంటి ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు మీరుగిన కూంబింగ్ ఆపరేషన్ని నిలుపుదల చేస్తే మేము కూడా ఆయుధాలను వదిలేసేటువంటి విషయం మీద ఒక నిర్ణయానికి వచ్చి ప్రకటిస్తాం. ఆయుధాలు వదిలేసేటువంటి విషయంలో మేము చర్చించుకుని ఒక నిర్ణయానికి రావడానికి మాకు కొంత సమయం కావాలి అంటూ కూడా ఈ ప్రకటన విడుదల చేశారు. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వము ప్రధానంగా నక్సలైట్లు కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి అబూజ్మడ్, దండకారణ్యం, అదేవిధంగా ఈ దండకారణ్యం మధ్య ఉన్నటువంటి మధ్యప్రదేశ్, అదేవిధంగా మహారాష్ట్ర, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాటిల్లో ఈ ఆపరేషన్ కగార్ ద్వారాగా మావోయిస్టు కార్యకలాపాలను మొత్తాన్ని కూడా నిరోధించేటువంటి ప్రక్రియని చేపట్టింది. ఒక్క సంవత్సర కాలంలోనే 236 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోయారు. అదేవిధంగా ఇంకొక 250 మంది లొంగుబాట్ల ద్వారాగా ఇప్పటికే పోలీసుల ముందు లొంగిపోవటం, అంటే ఒక 500 మందిని మావోయిస్ట్ పార్టీ నష్టపోయింది. 2026 మార్చి నాటికి మొత్తం మావోయిస్టు కార్యకలాపాలను మొత్తాన్ని పూర్తి స్థాయిలో నిరోధిస్తాం, వాళ్ళని న్యూట్రలైజ్ చేస్తాం, సున్నా మొత్తం ఇంకెవ్వరూ కూడా మావోయిస్టు కార్యకలాపాలు లేకుండా చేస్తామంటూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే ప్రకటన చేశారు. డెడ్ లైన్ కూడా పెట్టారు. అంటే వచ్చే ఏడాది మార్చి నాటికి, అంటే మొత్తం కార్యకలాపాలు అంటే అందరినీ అరెస్ట్ చేయటమో, ఎన్కౌంటర్ చేయటమో, ఆ తరహాలోనే ఆపరేషన్ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే మావోయిస్ట్ పార్టీ కూడా ఈ విధమైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని ఈ ప్రకటన చేసింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే పిఎల్జీఏకి సంబంధించినటువంటి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి నాయకత్వం వహించేటువంటి హిడ్మాని మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ చేయటము, అదేవిధంగా కొంతమంది ఇప్పుడు దేవ్జీ, మళ్ళా రాజిరెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ ఆచూకీ లేకపోవటము, వాళ్ళు పోలీసులు అదుపులో ఉన్నారనేటువంటి అనుమానాలని కొంతమంది వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా దేవ్జీకి రక్షణగా ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా హిడ్మాకి రక్షణగా ఉండేటువంటి ఒక కీలకమైనటువంటి నేతల్ని ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విజయవాడ, అదేవిధంగా కాకినాడ ఈ ప్రాంతాల్లో సుమారుగా 27 మందిని అరెస్ట్ చేయటం అనేటువంటిది, ఇవన్నీ కూడా ఇటీవల జరిగినటువంటి కీలక పరిణామాలు. ఈ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలోనే మావోయిస్టు పార్టీ ఈ కీలకమైనటువంటి ప్రకటన చేసింది. ఆ ప్రకటన సారాంశం ఏమిటి అని అంటే, Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee అధికార ప్రతినిధి అనంత్ పేరిట ఈ బహిరంగ లేఖ అనేటువంటిది విడుదలైంది. ఆ బహిరంగ లేఖలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, దేశం ప్రపంచంలో మారుతున్న పరిస్థితులు అంచనా వేస్తూ ఆయుధాలు వదిలివేయటం ద్వారాగా సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని తమ పార్టీ కేంద్ర కమిటీ పోలిట్ బ్యూరో సభ్యుడు కామ్రేడ్ సోను ద్వారాగా ఇటీవల తీసుకున్న నిర్ణయాన్ని తాము సమర్థిస్తున్నామని తెలిపారు. కేంద్ర కమిటీ సభ్యులు సతీష్ దాదా, చంద్రన్న ఇటీవల ఈ నిర్ణయాన్ని సమర్థించారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ లెటర్లో పేర్కొన్నారు. ఏఎంసి అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అదేవిధంగా ఛత్తీస్గఢ్ జోనల్ కమిటీ సైతం తుపాకులను వదిలివేయాలని భావిస్తోంది. అయితే మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు తమకు ఫిబ్రవరి 15 వరకు సమయం ఇవ్వాలని ఆ లేఖలో పేర్కొన్నారు. అయితే ఈ లేఖలో మేము సమయం అడగటానికి మా దగ్గర ఏమో వ్యూహాలు లేకపోతే కుట్రలు కుతంత్రాలు ఏమీ లేవు. మేము మా ఎవరైతే కీలకమైనటువంటి నాయకత్వాన్ని సంప్రదించాలి అనంటే, మాకున్నటువంటి మార్గాల ద్వారాగా సంప్రదించాలి అనంటే కొంత సమయం పడుతుంది. మేము ప్రజాస్వామ్యయుతంగా అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి రాగలము. కాబట్టి మీరు మాకు అందుకోసమనే ఫిబ్రవరి 15 వరకు సమయం ఇవ్వండి, మీరు కాల్పులోని ఆపండి, అదేవిధంగా సానుభూతి పరుల పట్ల, అదేవిధంగా కొన్ని అరెస్టులు, ఎన్కౌంటర్లు ఇవన్నీ మీరు ఇవన్నీ కనుక మీరు నిలుపుదల చేస్తే మేము కూడా మా వైపు నుంచి ఏ విధమైనటువంటి యాక్టివిటీస్ అంటే తుపాకుల ద్వారాగా యాక్టివిటీ చేసేదాన్ని మేము కూడా ఏమీ చేయం. డిసెంబర్లో పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ PLGAకి సంబంధించినటువంటి వారోత్సవాలు ప్రతి సంవత్సరం చేయటం అనేది సంప్రదాయం మావోయిస్ట్ పార్టీ. మేము వాటిని కూడా ఈ సంవత్సరం జరపము, నిలుపుదల చేస్తాము, మా వైపు నుంచి ఏ విధమైన కవ్వింపు చర్యలు ఉండవు అని మావోయిస్ట్ పార్టీ అనంత్ అధికార ప్రతినిధి అనంత్ పేరుతో ఈ ప్రకటన రిలీజ్ అయింది. అయితే మరి ఇప్పుడు ఈ ప్రకటనకు అనుగుణంగా ఈ ప్రభుత్వాలు అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలు మరి కాల్పుల విరమణని ప్రకటించడానికి అంగీకరిస్తాయా? ఇది చాలా కీలకమైనటువంటి అంశం.
అయితే ఆపరేషన్ కగారు జరుగుతున్నది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది ఆపరేషన్ కగార్ అనేటువంటిది. ఇవి దాంట్లో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలు, అదేవిధంగా ఒడిస్సా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులు కూడా ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆపరేషన్స్లో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఛత్తీస్గఢ్ కేంద్రంగా ఈ ఆపరేషన్ కగారు నడుస్తుంది. మరి అలాంటప్పుడు ఒకవేళ ఈ ఆపరేషన్ కగారు నిలుపుదల చేయాలన్నా, కాల్పులను తాత్కాలికంగా నిలుపుదల చేయాలన్నా, ఏది పోలీసుల వైపు నుంచి, భద్రతా బలగాల వైపు నుంచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి వాళ్ళు ఎవరు? కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తీసుకోవాలి. ఈ మేరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఒకవేళ ఇప్పుడు మహారాష్ట్ర, అదేవిధంగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇది మంచిదే, వాళ్ళు తుపాకుల్లో వదిలేసి ప్రజాస్వామ్యతం దాంట్లో పోరాటంలోకి వస్తామని అంటున్నారు కాబట్టి వాళ్ళకు ఒక అవకాశం ఇద్దాం అని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు భావించాయనుకోండి. ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయి? కేంద్ర ప్రభుత్వానికి ఈ విధంగా మావోయిస్ట్ పార్టీ నుంచి ఒక సమాచారం వచ్చింది, ఈ విధమైనటువంటి సంకేతం వచ్చింది, ఈ విధమైనటువంటి అప్పీల్ వచ్చింది, ఈ విషయంలో మనం ఏం చేద్దాం అనేటువంటి విషయం మీద కేంద్ర హోంమంత్రిత్వ శాఖని వీళ్ళు అడిగేదానికి అవకాశం ఉండొచ్చు. అప్పుడు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి వాళ్ళు కలిసి ఈ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అసలు కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కానీ, ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఇప్పుడు కాల్పుల విరమణకి అంగీకరిస్తారా? నాకు తెలిసి అయితే నేను పరిశీలిస్తున్న దాని ప్రకారంగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ చాలా అగ్రెసివ్గా ముందుకెళ్ళేటువంటి పరిస్థితిలో ఉంది. ఎట్టి పరిస్థితిలో కూడా ఇప్పుడు దేవుజీ, అదేవిధంగా మల్లారాజిరెడ్డి, ఇప్పుడు కీలకమైనటువంటి నేత లక్ష్మణరావు, వీళ్ళందరి అరెస్టులు వీటి కోసము కొన్ని ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భము, లేకపోతే ఈ అరెస్టుల ఎన్కౌంటర్ల భవిష్యత్తులో ఏం జరిగిద్దని చూడాలి. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితిలో కూడా మార్చి నాటికి అసలు మావోయిస్టు పార్టీ ఉద్యమమే ఉండటానికి వీల్లేదనేటువంటి విధంగా అగ్రెసివ్గా వెళుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మావోయిస్ట్ పార్టీ చేసినటువంటి ఈ అప్పీల్ని అంగీకరిస్తుందా, అంగీకరించదా, ఇది అనేటువంటిది ఒక ప్రశ్న. అందుకే ఇప్పుడు మనం ఒక్కసారి గతంలో మావోయిస్టులతో జరిగినటువంటి చర్చలకు సంబంధించినటువంటి అంశాలను ఒకసారి మనం గిన పరిశీలిస్తే 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు people's war, CPIML people's war పార్టీతో చర్చలు జరపడానికి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రభుత్వము చర్చలకి ఆహ్వానించింది. వాళ్ళని ఆహ్వానించిన క్రమంలో చర్చలకి కోసము మధ్యవర్తులుగా ఒక కమిటీని వేసింది. ఆ కమిటీ ద్వారాగా కొంతమంది వెళ్ళి వాళ్ళు అప్పుడు నక్సలైట్లతో సంప్రదింపులు జరిపి, ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి శాంతి చర్చలకి ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని ఆ రోజున క్రియేట్ చేశారు. దీనికోసము ఒక 3-4 నెలల పాటు ఈ సమయం పట్టింది. కారణం ఏంటి అని అంటే, అప్పుడు మొట్టమొదటిగా అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, మీరు ఆయుధాలు వదిలిపెట్టి వచ్చేసేయండి, అప్పుడు మేము మీకు చర్చలు జరుపుతామని. లేదు లేదు, ఆయుధాలు మా శరీరంలో భాగం, మేము ఆయుధాలు వదిలిపెట్టాం, ఆయుధాలతోనే వస్తాము అనేటువంటి విధంగా అప్పుడు నక్సలైట్లు వాళ్ళు ఒక ప్రకటన చేశారు. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించలేదు. మీరు తుపాకులు వదిలిపెడితే మాత్రమే ఖచ్చితంగా చర్చలు జరపడానికి కుదురుతుంది అనేటువంటి ప్రకటన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఈ విషయంలో మధ్యవర్తులుగా ఉన్నటువంటి అప్పుడు వరవరరావు కానీ, అప్పుడు ఇప్పుడు చనిపోయినటువంటి గద్దర్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా మధ్యవర్తులుగా ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి మావోయిస్టులు అప్పుడు నక్సలైట్లతో చర్చలు జరిపి మీరు తుపాకులను వదిలేసి రండి చర్చలు జరపడానికి అనేటువంటి దాన్ని మేము చెప్తున్న దాని మీద ఎప్పుడైతే కర్నూలు జిల్లాలో నల్లమల అటవీ ప్రాంతం నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు తుపాకులను అక్కడ వదిలేసి వాళ్ళు నిరాయుధులుగా జనజీవన స్రవంతిలోకి వచ్చారు. మొట్టమొదటి రావటమే కర్నూలు నుంచి వచ్చిన తర్వాత పల్నాడు ప్రాంతంలోని పిడుగురాళ్ల మండలం గుత్తికొండ బిలం దగ్గర అక్కడ బహిరంగ సభ నిర్వహించి ఆ తర్వాత చర్చల కోసం హైదరాబాద్కు వెళ్ళినటువంటి సందర్భం చూసాం. చర్చలు జరిపారు ఆయుధాలు లేకుండా. ఆ తర్వాత సిపిఎంఎల్ పీపుల్స్ వార్ పార్టీ మావోయిస్ట్ పార్టీగా మారినటువంటి ప్రకటన అప్పుడు హైదరాబాద్లోనే జరిగింది. ఆ తర్వాత ఆ చర్చలు అనేటువంటిది మళ్ళీ కొనసాగుతాయి అనుకునేటువంటి క్రమంలో ఆ చర్చలు అర్ధాంతరంగా ఆగిపోయిన తర్వాత ప్రభుత్వం వైపు నుంచి ఎన్కౌంటర్లు స్టార్ట్ అవటము, దాని మీద నక్సలైట్లు వాళ్ళు కూడా ప్రతిఘటన కొన్ని దాడులు చేయటానికి వాళ్ళు పూనుకొనటం, ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిణామాలు మనం జరిగినటువంటిది. కాబట్టి ఇప్పుడు ఆయుధాలు వదిలిపెట్టేటువంటి దానికోసం మళ్ళీ వాళ్ళు మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో, అంటే స్పెషల్ జోనల్ కమిటీ ప్రకటన చేసిన నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే పూర్తిగా బలహీనపడినటువంటి మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు వాళ్ళకు అవకాశం ఇచ్చి వాళ్ళు వాళ్ళతో చర్చలు జరపటమో లేకపోతే వాళ్ళు పూర్తిగా జనజీవన స్రవంతిలోకి వచ్చేటువంటి విధంగా ప్రభుత్వం మొత్తం కూడా ఇప్పుడు కాల్పుల విరమణని ప్రకటిస్తుందా లేదా అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం హోంశాఖ యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. Thank you.